Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. నేను చెప్పే మార్కెట్లో ధరలే కాకుండా మిగతా మార్కెట్లో పంట ధరలు, మిగతా పంట ధరలు తెలుసుకోవాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 4,489 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 8,139 రూపాయలు. టోటల్గా 11,627 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు తక్కువ ధర 3,289 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,392 రూపాయలు. టోటల్గా 1,261 క్వింటాల వేరుశనగలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం, ఒక క్వింటం తక్కువ ధర పత్తి అంటే కొత్త పత్తి వచ్చేసి గరిష్ట ధర 7,611 రూపాయలు నడుస్తుంది. అదేవిధంగా పాత పత్తి వచ్చేసి ఒక క్వింటము తక్కువ ధర 4,800 రూపాయలు. అదేవిధంగా ఒక క్వింటం గరిష్ట ధర పాత పత్తి వచ్చేసి 7,900 రూపాయల వరకు నడుస్తుంది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో తేజ రకం ఏసీ మిర్చి వచ్చేసి 20,000 రూపాయలు ఒక క్వింటం నడుస్తుంది. నెక్స్ట్ వరంగల్, వరంగల్లో కొత్త పత్తి వచ్చేసి ఒక క్వింటము తక్కువ ధర 4,800, ఒక క్వింటము గరిష్ట ధర పత్తి 7,510 రూపాయలు నడుస్తుంది. వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి వచ్చేసి 18,500 రూపాయలు ఒక క్వింటం. అదేవిధంగా 341 మిర్చి రకం వచ్చేసి 17,100 రూపాయలు. అదేవిధంగా వండర్ హాట్ మిర్చి వచ్చేసి 16,500 రూపాయలు. అదేవిధంగా 5531 ఆ రకం వచ్చేసి 14,000 రూపాయలు నడుస్తుంది. నేను చెప్పే ఈ వివరాలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for watching this video.